మీ ఇంట్లో తాబేలు విగ్రహం ఉందా? ఉంటే ఈ విషయం ఇప్పుడే తెలుసుకోండి. ఎందుకంటే మనలో చాలామంది చేస్తున్న తప్పు వల్ల అదృష్టం రాకపోవచ్చు. తాబేలు అంటే శుభం అని అందరికీ తెలుసు. కానీ ఎందుకు శుభం? హిందూ పురాణాల్లో విష్ణు కూర్మావతారంగా తాబేలు రూపంలో సముద్రమథనాన్ని స్థిరంగా నిలబెట్టాడని చెబుతారు. అందుకే తాబేలు అంటే స్థిరత్వం, రక్షణ, సంపద. కానీ అసలు విషయం ఎప్పుడు మొదలవుతుంది? వాస్తు ప్రకారం తాబేలు ఇంట్లో ఉంచేటప్పుడు దిశ చాలా ముఖ్యం. ఉత్తర దిశలో లేదా నీటి దగ్గర ఉంచితే ధనయోగం పెరుగుతుందని విశ్వాసం. ఎందుకంటే ఉత్తర దిశ సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవికి నివాస స్థలం. అందుకే ఉత్తర దిశలో తాబేలును ఉంచడం వల్ల ధనవృద్ధి మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని నమ్ముతారు. ఇక్కడే చాలామంది తెలియక తప్పు చేస్తున్నారు. తాబేలు తల బయటకు చూస్తూ ఉంచితే సంపద బయటికి వెళ్తుందని పెద్దలు చెబుతారు. తాబేలు తల ఇలా ఉంటేనే లక్ స్టార్ట్ అవుతుందని 90% మందికి తెలియదు. తాబేలు తల ఎప్పుడూ ఇంటి లోపలికి చూస్తూ ఉండాలి. అప్పుడే శుభ ఫలితం వస్తుందని నమ్మకం. తాబేలు చుట్టూ శుభ్రంగా ఉంచాలి. అలాగే ప్రతి శుక్రవారం తాబేలు దగ్గర చిన్న దీపం వెలిగించి ప్రార్థిస్తే సిరి సంపదలు కలుగుతాయి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారం యొక్క కూర్మావతారం కాబట్టి శ్రీ మహావిష్ణువు ఎక్కడ ఉంటే శ్రీ మహాలక్ష్మి కూడా అక్కడే ఉంటుంది. అందువలన రోజు ప్రతి శుక్రవారము తాబేలు దగ్గర దీపం పెట్టడం వలన శుభాలు కలుగుతాయి.